చాలా రోజుల తర్వాత కనిపించాడు. ఏదో ఒక యూట్యూబ్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో తన మనసులోని మాటలన్నింటిని కూడా బయటపెట్టాడు. పాపం ఆ మాటల్ని జన సైనికులు విని జీర్ణించుకోలేకపోతుంటారేమో, పాపం అల్లాడిపోతూ ఉంటారు. ఏంద్రా మనకి ఇంత గత్యంతరం పట్టింది, ఏంది మన బతుకులు, ఎప్పుడు ఇంతేనా, ఇంకా ఎప్పుడు ఇంతేనా, ఎప్పటికీ ఇంతేనా అని చెప్పేసి లోపల మదన పడిపోతుంటారు. ఎందుకంటే పోయిన అసెంబ్లీ సమావేశాల్లో మన బాలకృష్ణ గారు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన అలా అనుచిత వ్యాఖ్యలు చేసిన తర్వాత వైసీపీ వాళ్ళు మాత్రం గట్టిగా ఇచ్చారు. మామూలుగా ఇలా కౌంటర్లు మాత్రం బీభత్సంగా అదిరిపినాయి. కానీ మెగాస్టార్ చిరంజీవి గారిని అంత మాట అన్న తర్వాత కూడా జనసేన పార్టీ నుంచి కానీ వాళ్ళ ఫ్యామిలీ నుంచి కానీ ఎవరు కూడా ఖండించలే. ఈవెన్ నాగబాబు, పవన్ కళ్యాణ్, కొణిదెల ఫ్యామిలీ నుంచి ఎవరు ఖండించలే, మెగా ఫ్యాన్ నుంచి ఎవరు మెగా ఫ్యాన్స్ కొంతమంది ఖండించారు. తర్వాత ఏదో చిరంజీవి గారు కొంచెం కంట్రోల్ చేసి ఎక్కువ హడావిడి చేయదంటే సైలెంట్గా ఉండండి అని చెప్పేసి ఏదో చెప్పాడని చెప్పేసి ఆనాడు కొన్ని వార్తలు వచ్చాయి. ఈవెన్ జనసేన పార్టీ నుంచి కూడా ఎవరు కూడా ఖండించలే. జనసేన పార్టీ నుంచి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అదేవిధంగా ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఎవరు కూడా ఖండించలే జనసేన పార్టీ నుంచి. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారే స్పందించలేదు అంటే ఇంక మిగతా వాళ్ళు ఎందుకు స్పందిస్తారు? ఆల్రెడీ వాళ్ళకంతా కూడా ఇంటిమేషన్ వెళ్ళిపోయింటాయి, ఎవరు కూడా స్పందించకండి, ఎవరు కూడా ఖండించకండి, సైలెంట్గా ఉండండి అని చెప్పేసి చెప్పుకుంటారు. అందుకే ఎవరు కూడా ఖండించలే. దాన్ని ఈ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చామంటే ఇంటర్వ్యూలో నాగబాబు గారు కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. యాంకర్ అడిగినట్టు క్వశ్చను, అసెంబ్లీలో చిరంజీవి గారిని నందమూరి బాలకృష్ణ అవమానించాడు కదా, మరి దాని మీద మీరు ఎందుకు స్పందించలేదు అని చెప్పేసి అడిగితే దానికి మన నాగబాబు గారు ఇచ్చినటువంటి సమాధానం, పొత్తు ధర్మంలో భాగంగా మేము స్పందించలేకపోయాం. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. పొత్తు ధర్మంలో భాగంగా మేము స్పందించలేకపోయాం. పొత్తు ఇంపార్టెంటా లేకపోతే సొంత అన్నదమ్ములు ఇంపార్టెంటా? రాజకీయం ఇంపార్టెంటా లేకపోతే సొంత అన్న ఇంపార్టెంటా అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా పొత్తు అనేసి ఒక మాట మాట్లాడాడు. బాలకృష్ణ గారు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా పొత్తులోనే కదా ఉంది, పొత్తులోనే కదా ఉంది, పొత్తుల్లో ఉండే కదా ఆయన మాట్లాడింది. అలాగే మీరు కూడా పొత్తులోనే ఉన్నారు కదా, మరి మీరు కూడా మాట్లాడచ్చుగా, మీరు కూడా ఖండించచ్చుగా. పొత్తు ధర్మం మీకేనా, వాళ్ళకి లేదా? మరి ఎందుకు ఖండించలేదు చెప్పాలి. వీటికన్నిటి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది కదా. పొత్తు ధర్మంలో భాగంగా ఇంకో 15 ఏళ్ళు ఇలానే కొనసాగుతామని చెప్పేసి మాటి మాటికి మీ తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నాడు కదా. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ విధంగా తిడుతూ పోతుంటే ఈ 15-20 సంవత్సరాలు మీరు ఇంటూనే ఉండాలా? తప్పదా? ఏమో మరి జన సైనికులకే తెలియాలి. అదేవిధంగా ఇంకా ఏదో అన్నాడు నాగబాబు గారు, ఒకసారి ఆయన మాటలు మీరందరూ కూడా వినండి.
అంటే అన్ని there are lot of mixed reasons. ఇప్పుడు అలయన్స్లో ఉన్నప్పుడు కొన్ని మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా, ఇప్పుడు మాకు జనసేనకి పవన్ కళ్యాణ్ గారు నాయకుడు, అలాగే టీడీపీ చంద్రబాబు గారు, బీజేపీకి పురంధరేశ్వరి గారు. ఆయా నాయకులు కొన్ని రూల్స్, కొన్ని ఒడంబడికలు చేసుకుంటారు. వాటిని గౌరవించాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. నేను గబుక్కుని అది దాటి మాట్లాడు.
పొత్తులో ఉన్నప్పుడు మనకిష్టం ఉన్నా లేకపోయినా కొన్నింటి మీద స్పందించకూడదు. మాకు జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారు నాయకుడు, అలాగే తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారు నాయకుడు, అదేవిధంగా బీజేపీ పార్టీకి పురంధేశ్వరి గారు నాయకులు. నాయకులందరూ కలిసి కొన్ని ఒడంబడికలు చేసుకుంటారంట. నాగబాబు గారు చెప్పిన మాట, వాటిని గౌరవించాల్సిన బాధ్యత మాపై ఉంది అని చెప్పేసి జనసేన పార్టీ ఎమ్మెల్సీ నాగబాబు గారు రియాక్ట్ అవ్వంటే ఇది అనమాట. ఇది ఇలా రియాక్ట్ అయ్యాడు. జన సైనికుల పరిస్థితి ఏంటో ఒకసారి మనందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ పొత్తు ధర్మంలో భాగంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంత తిట్టినా, ఎంత తన్నినా, ఎంత ఏం చేసినా పడి ఉండాల్సిందే, తప్పదు. వాళ్ళ పెద్దవాళ్ళేమో పదవులు అనుభవించుకుంటారు, చిన్నవాళ్ళేమో ఇలా గ్రౌండ్ లెవెల్లో తన్నించుకోవాలా, పొడిపించుకోవాలా, కాలు పట్టుకోవాలా. ఇది తప్పదా? తప్పదు. ఎందుకంటే నాగబాబు గారు చాలా స్పష్టంగా చెప్పాడు, పొత్తు ధర్మంలో భాగంగా మాకందరికీ కొన్ని ఒడంబడికలు ఉన్నాయి, ఒడంబడికలకి లోబడి మేమంతా కూడా పనిచేయాల్సి ఉంటుంది, వాటిని గౌరవించాల్సి ఉంటుంది, కాబట్టి తప్పదు మాకు, ఎవరు ఎన్ని తిట్టినా ఎవరు ఏమన్నా మేమైతే వినాలా, తప్పదు అన్న రీతిలో పవన్ కళ్యాణ్ గారి అన్న నాగబాబు గారు రెస్పాన్స్ అనేటువంటి తీరు. ఇలాంటివి ఇంకా ఎన్నెన్నో చూడాలో అంటే నాగబాబు గారికి లోపల ఉంది కోపం, కానీ తప్పదు. తమ్ముడు ఆంక్షలు, ఈ పొత్తు, మళ్ళీ విడిపోతే మళ్ళీ ఓడిపోతాం, ఈ వచ్చిన ఎమ్మెల్సీ కూడా మళ్ళీ పోతుంది, మన తమ్ముడు ఎమ్మెల్యేగా కూడా గెలవలేడు అన్న బాధ తప్పదు. ఇలానే కొనసాగాల్సిందే, ఇంకెటువంటి డౌట్స్ లేవు, ఎటువంటి అనుమానాలు లేవు. ఈ పొత్తు ధర్మం ఇలానే కొనసాగాల, వాళ్ళ దగ్గర నుంచి ఇలానే తిట్టించుకుంటూనే పోవాలా, ఇది మాత్రం తప్పదు.